Hello friends, welcome back to our channel Suresh Pavani all vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి అల్లంతో చారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ చారు అనేది జలుబుకి, దగ్గుకి, అలాగే కఫం ఉన్న వారికి తొందరగా నయమవుతుంది. వేడివేడి రైస్లోకి ఈ చారుని వేసుకొని తింటే తొందరగా జలుబు, దగ్గు, కఫం అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చారు అనేది కొంచెం తినడం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే అల్లంతో కాబట్టి. అల్లం అనేది చాలా ఘాటుగా ఉంటుంది. అలవాటు అయిన వాళ్ళు మాత్రం తొందరగా తినగలుగుతారు. ఈ చారు ఘాటున్నా ఏం పర్వాలేదు, తింటే మాత్రం హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఈ చారుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక జార్ తీసుకొని, ఈ జార్ ఇదేంటి ఇలా ఉందని అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చేశాను అదే జార్లో. అలాగే అల్లంని పొట్టు తీసి ఒక కప్పు ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకున్నాను ఫ్రెండ్స్. అందులో కొంచెం ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం పులుపుదనం కోసం చింతపండును కూడా వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకోవాలి అలాగే, ఎందుకంటే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు పలచగా చేసుకున్నా ఓకే, కొంచెం తిక్కగా చేసుకున్న పేస్ట్ ఓకే ఫ్రెండ్స్, ఏం పర్వాలేదు. ఎవరికి ఎలా నచ్చితే వాళ్ళు అలా చేసుకోండి. నేనైతే కొంచెం పలచగానే చేశాను. ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. అల్లం పేస్టు ఈ కంటెన్సీలో ఉంటే చాలు ఫ్రెండ్స్. ఇంకొంచెం పలచగా ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మరిగేటప్పుడు తొందరగా దగ్గర పడిపోతుంది. ముందుగా ఒక దీన్ని అయితే పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 1.5-2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు ఉంచి దాంట్లో కొంచెం జీలకర్రను అయితే వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఎందులోకైనా ఆయిల్ కొంచెంనే వేస్తాను. అలాగే కొంచెం ఆవాలను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు జీలకర్ర వేగాక అందులో కొంచెం తెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో ఒక 2 ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకొని దోరగా వేగిపోవాలి ఫ్రెండ్స్. అల్లంలో అయితే నేను పసుపు అయితే వేసుకోలేదు, అందుకే పోపులో పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్లేవర్ బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను.
సాల్ట్ని అయితే ముందుగానే వేసేసాను ఫ్రెండ్స్, స్కిప్ చేసేసాను. ఆ పోపులో అయితే అల్లం పేస్ట్ని వేసుకొని కొంచెం పలచగా కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. పోపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం మరగనీయాలి. అక్కడ చూడండి మరుగుతుంది. అందులో కొంచెం వాటర్ వేసి కొంచెం థిక్నెస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి ఫ్రెండ్స్. జలుబు దగ్గున్న వాళ్ళకైతే తొందరగా నయమవుతుంది. ఈ చారు అయితే ఒకసారి వేసి చూడండి. కొంచెం ఉప్పు సరిపోలేదని ఇందులో పోపులో కూడా కొంచెం వేసుకున్నాను. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఇలా. నేను అల్లం చారు చేయడానికి కారణం ఏంటంటే మాకు జలుబు దగ్గు కఫం ఉంది కాబట్టి చేసుకున్నాను. చిన్నపిల్లలు ఒక 5-6 ఇయర్స్ తినగలిగిన వాళ్ళు ఉంటే ఇది వాళ్ళకైతే తొందరగా నచ్చుతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.